అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ చిన్ని వ్లాగ్ అనమాట. ఒక టెన్ మినిట్స్ వ్లాగ్ చేద్దామనేసి రెడీ అయ్యాను. ఇది వచ్చి టైము పదకొండున్నర అవుతుందండి. ఇంక పదకొండున్నర అయితే రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇంక బుడ్డిస్ వచ్చేసి టైం అయింది కాబట్టి ఇంకా కొంచెం కర్రీస్ అయితే ఫ్రిడ్జ్లో ఉంది. సంజుబాబు అయితే పెరిగేసుకునే తింటాడు. ఆర్జీ అయితే పప్పు ఉంది, పప్పు వేసుకుని తినేద్ది. ఇంకా దాని గురించి అయితే ఇంకా నేను కర్రీ అయితే ప్రిపేర్ చేయలేదు. కిరణ్ బాబు డ్యూటీకి వెళ్ళాడు. సాయంత్రం ఫైవ్ అవుతుంది వచ్చేటప్పటికి. లంచ్ అయితే బయట చేసేస్తాడు. ఇంకా మనం వాడికి సాయంత్రం ఫుడ్డే వండాలి. ఇప్పుడు ఫుడ్ అయితే వండవసరం లేదు. ఇంకా దాని గురించి రెండు ఉన్నాయి కదా అనేసి సాయి అయితే ఈరోజు బాక్స్ తీసుకెళ్ళలేదు కోపించి నా మీద. ఇంక సరే కదా అనేసి నేను కర్రీ అయితే ఏం చేయలేదు. ఇంకా ఉన్నాయి కదా దాంతో సరిపెట్టేసుకోవచ్చు అనేసి ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేయలేదండి. ఇవాళ కూడా టీ పెట్టుకున్నాను అనమాట. టీ అయితే మరుగుతుంది. ఈలోగా విజిల్స్ వచ్చేస్తుంది. ఇంకో బ్లౌజ్ అయితే మిషన్ దిగాను, ఓ బ్లౌజ్ అయితే వేస్తున్నాను. ఫ్రంట్లు రెడీ చేశాను అనమాట. ఫ్రంట్లు రెడీ చేసేటప్పటికి ఇంకా కిందకైతే దిగాను అనమాట. సరే చిన్న బ్లాగ్ చేసుకుంటూ రైస్ కడిగి పెట్టేసుకోవచ్చు, ఈలోగా బుడ్డీస్ నాకు తీసి తెచ్చేసుకోవచ్చు అనేసి ఇంకా వీడియో అయితే ఇలాగా కంటిన్యూ అవుతూ ఉంది. ఓకే, కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే నా వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. లైక్ వేసే ముందు మీకు నేను ఒక చిన్ని సలహా అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా చూడండి, మన తలుపులు ఉంటాయి కదా, విజిల్ అయితే వచ్చింది, ఇంకో విజిల్ వస్తే సరిపోతుంది. మన ఈ తలుపుల మీద మనం చాలా మట్టుకి టవల్స్ ఆరేస్తామండి. టవల్స్ ఏమన్నా పిల్లలు ఇప్పేసిన బట్ట ఏమన్నా ఇక్కడ గలీజ్గా ఉంటే ఈ పైన పడేద్దాము, పర్వాలేదులే అనేసి. కానీ తలుపు అనేది లక్ష్మీదేవితో సమానం అంట. ఇంకా లక్ష్మీదేవితో సమానం అన్నప్పుడు ఈ తలుపు మీద ఏమన్నా వేసేయచ్చా, వేయకూడదంట. ఇంకా దాని గురించి అయితే నాకు ఇది తెలిసి చాలా రోజులు అయింది. నేను కంటెంట్ గురించి అయితే చూడాలంట వీడియో చేస్తేనే. కంటెంట్ లేకపోతే యూట్యూబ్ మనల్ని ఎంకరేజ్ చేయదంట. ఏదో కంటెంట్ తీసుకోవాలి. ఇంకా నాకైతే కంటెంట్ అయితే నచ్చింది. ఎందుకంటే నా డైలీ రొటీన్ లైఫ్ స్టైల్లో ఒక టిప్పు, ఒక సలహా కంటెంట్ అయితే ఎన్నో రెడీ చేసుకోవచ్చు. ఇంకా అలా అయితే వీడియో చేద్దామనేసి నేను రెడీ అవుతున్నాను అనమాట. ఇంక ఈ తలుపుల మీద అయితే మనం ఎటువంటి క్లాతులు కూడా ఆరేయకూడదంటే అండి. ఆరైతే మంచిది కాదట. తలుపు లక్ష్మీదేవి స్వరూపం వల్లనే ఇంకా మనం మంచిగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే డోర్ వేసుకోవడం, తీసుకోవడం ఒక రక్షణ కింద అంతే. అంతేగాని మాసుకొని బట్టలు కట్టేయడానికి అయితే తలుపు అయితే వాడకూడదు అనమాట. ఇదండి ఒక చిన్న సలహా అయితే. ఇంకా ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. ఇలా ఒక సలహా ఇవ్వడం వల్లనే ఇంక నెక్స్ట్ అయితే నాకు టీ అయితే మరిగిపోయింది. నేను టీ వడకట్టుకుంటా మీకు కొంచెం సలహా తెస్తానమాట. ఇంకా నెక్స్ట్ అనేది ఇడ్లీ పిండి గురించి చెప్తానండి. ఇడ్లీ పిండి అయితే చాలామంది మనం ఏం చేస్తున్నామంటే ఒక ఫోర్ ఫోర్ డేస్కి త్రీ డేస్కి ఇడ్లీ పిండి అయితే మనం గ్రైండర్లో వేసేసుకుని రుబ్బేసుకుని పెట్టేసుకుంటున్నాం కదా. కానీ అలా గ్రైండర్లో రుబ్బిన పిండి కానీ మనం ఏదైనా సరే రుబ్బు ఏదైనా దాచుకున్నదే ఒక ఈరోజు రుబ్బుకుంటాం కదా, తెల్లారి వాడుకుంటాం. మిగిలి మిగిలితే ఆ తర్వాత రోజు వాడుకోవాలి. అంతేగాని ఇంకా త్రీ డేస్కి ఫోర్ డేస్కి నిల్వ ఉంచుకోకూడదండి. అలా ఉంచుకోవడం వలన ఏమవుతుందంటే బ్యాక్టీరియా ఫంగస్ ఎక్కువైపోయి అందులోనూ ఇంకా మనకి చాలా మట్టుకి ఒంట్లో హెల్త్ ఇష్యూస్ వచ్చేసేలా చేస్తాయంటండి. ఇంకా దాని గురించి అయితే మనం ఇడ్లీ పిండి ఒక వన్ డే టూ డే అంతే, ఈ రెండు రోజులే, ఇంకా అంతకు మించి ఎక్కువ రోజులు అయితే పెట్టుకోకూడదంట. ఇంకా నాకు ఈ రెండు విషయాలు అయితే తెలిసాయండి. తెలిసిన మంచి ఎవరికైనా చెప్పుకోవచ్చు, చెడు చెప్పడం కన్నా. ఇంకా దాని గురించి అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనేసి షేర్ అయితే చేసుకున్నాను. టైం వచ్చి పదకొండున్నర అవుతుంది. ఒక ఎలాగో ఒక గంట టైం పడుతుంది. కానీ ఏమీ తినకపోవడం వల్ల అయితే ఆకలి అయితే వేసేస్తుంది. సరే కదని టీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా టీ తాగుతూ మీకు ఒక టిప్ చెప్తే, టిప్ లాంటిది అంటారు, ఇది ఆరోగ్యానికి సంబంధించింది. ఇవాళ చెప్పిన మూడు కూడా మంచికి ఒకటి, ఆరోగ్యానికి రెండు అనమాట. నేను నెక్స్ట్ అయితే నేను ఏమైనా పని చేసుకుంటూ చెప్దాం అనుకుంటున్నాను, కానీ నేను చేయటానికి పని ఏమీ లేదండి. ఇది ఇవాళ వర్క్ అయితే ఉందంతే. ఇంకా వర్క్ చేసుకున్న తర్వాత మిషన్ వర్క్లో మీకేం వినపడుతుంది, ఎవరైనా అడిగితే ఏదో ఇంటర్వ్యూ అని చెప్తే అదో రకంగా ఉంటుంది. కానీ ఇలాగే చెప్దాం అనేసి నేను ప్రిపేర్ అయ్యాను. రేపు మార్నింగ్ నుంచి అయితే ట్రై చేస్తాను మీరు అన్నట్టు నేను అన్నట్టు ట్రై చేయడానికి. వాటికి అయితే అడ్జస్ట్ అవ్వాలి ఎలా ఉన్న వీడియో అయితే. నెక్స్ట్ అయితే మూడోది చపాతీల గురించి చెప్తున్నానండి. చపాతీలు మనకి ఎంత ఆరోగ్యకరమో మీకు చెప్తున్నాను అనమాట. చపాతీ ఓన్లీ ఒళ్ళు ఉన్న వాళ్ళు సన్నగా అయిపోతాకే అనుకుంటాం మనం, కానీ చపాతీలు చాలా రకాలుగా ఉపయోగపడతాయి మనకైతే. చెప్తున్నాను వినండి. చపాతీలు కాకపోతే మనం పిండి అనేది పిండి అనేది మనం కొట్టు దగ్గర నుంచి తెచ్చుకున్నది అయితే వాడుకోకూడదండి. వాడుకోకుండా మనం గోధుమలు ఇంటి దగ్గరే మిల్లులు ఉంటాయి కదా, ఆ మిల్లు దగ్గరికి వెళ్ళి ఆడించుకుని ఆ పిండిని అయితే వాడుకోవడం వలన చాలా యూజ్ఫుల్ అవుతుంది. చాలా మంచి ఫలితాలు అయితే మనం తీసుకోవచ్చు అనమాట. ఏంటి అంటారు, చపాతీలు తినడం వలన లాభాలు ఏంటో చెప్తున్నాను వినండి. నాకు తెలిసినవి చెప్తున్నాను మీకు. ఒకవేళ యూజ్ అనిపిస్తే ఇది మంచిదే కదా అని అనుకోండి, లేదు అంటే కనుక స్కిప్ చేసేయండి. స్కిప్ అంటే వీడియో స్కిప్ కాదు, మీకు ఇంకా నచ్చలేదు నాకు ఇది అనేసి వదిలేయండి.
మనం ఫస్ట్ చపాతీలు ఇంట్లో తయారు చేసుకోవడం వల్లనే పిండి కల్తీ అనేది చాలా తక్కువగా ఉంటుంది కదా. నెక్స్ట్ అయితే చపాతీలు మనం ఆయిల్ వేసుకుని అసలు కాల్చుకోకూడదండి. ఆయిల్ వేసి కాల్చుకున్నది అది హెల్దీ ఫుడ్ అయిపోతుంది. హెల్దీ అంటే ఇంకో రకం కొవ్వు పట్టేసేలాగా అనమాట. అలా అయితే వాడకూడదు. చపాతీలు అనేది మామూలు ప్లెయిన్గా పెనం మీద ఆయిల్ లేకుండా కాల్చుకుంటే దాని యూజ్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. చపాతీలు తినడం వలన క్యాన్సర్లు రావడానికి చాలా మట్టుకు తక్కువ అవకాశాలు ఉంటాయండి. క్యాన్సర్ అయితే రాదటండి చపాతీలు తినడం వల్లనే. ఇంకా తర్వాత అయితే మనకి బ్లడ్ అనేది ఎక్కువగా పడుతుందంట. బ్లడ్ పట్టడానికి చపాతీలు గోధుమలు చాలా బాగా సహాయ సహాయపడతాయంట. దాని గురించి అయితే మనం చపాతీ అయితే నైట్ టైం తీసుకోవడం అంటే చాలా మంచిది అవుతుంది. ఇంకా ఇష్టమైన వాళ్ళు తినొచ్చు, ఇష్టం లేని వాళ్ళు అయితే రెండు రోజులకు ఒకసారి అన్నా తినొచ్చు అనమాట. ఇంకా రక్తహీనత అనేది తగ్గుతుంది, అంటే బ్లడ్ పడడం వల్ల రక్తహీనత తగ్గుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చర్మం కూడా చాలా బాగుంటుందంటండి, ఫిట్గా తయారవుతుందంట. చర్మం అనేది డొల్ల డొల్ల కింద ఇలాగ డమ్మి డమ్మి కింద తయారవుతూ మంచి ఫిట్గా ఉంటుంది. నాకైతే ఈ ఈ ఈ బెనిఫిట్లు అయితే తెలిసిన చపాతీ తినడం వల్లనే. నేను కూడా చపాతీలు తింటే పిల్లలు పాడైపోతారేమో పిల్లలు పాడైపోతారేమో అనుకుంటున్నాను. కానీ పిల్లలకు కూడా చపాతీలు పెట్టవచ్చు. పెట్టడం వల్ల చాలా యూజ్ అవుతుందన్నమాట. మనకి బాడీ లేకపోయినా పర్వాలేదు, అంటే బాడీ లేకపోయినా అంటే డ్రమ్ముల్లో కనపడకపోయినా పర్వాలేదు, ఫిట్గా ఉండటం చాలా ముఖ్యం ఎవరైనా సరే. ఇంకా అలా అయితే మనం టూ టూ డేస్కి ఒకసారి అయినా చపాతీలు టిఫిన్ కిందైనా తీసుకోవచ్చు, నైట్ భోజనం కిందైనా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి కదా. నేను ఇక నుంచి అయితే మా పిల్లలకి చపాతీలు తినడం అయితే ప్రిపేర్ చేస్తానండి. బాగుంటుంది అన్నప్పుడు ఇంకా ఏదో ఒకటి మనం ముందుకెళ్ళడం మంచిదే కదా. ఇంకా ఆ రకంగా అయితే నేను పిల్లలకి చపాతీ పెడదాం అనుకుంటున్నాను. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా సరే ఈ బెనిఫిట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే చపాతీలు అయితే తీసుకోండి రెగ్యులర్గా ఆహారం కింద. అలా తీసుకోవడం వల్లనే మనకు మంచిగానే అందులో పోయేది ఏమీ లేదు కదా. మంచిది మంచి మంచి కింద తీసుకోవడం చాలా మంచిది. ఓకే, ఇదండి వాళ్ళ నా వీడియో అయితే. నా వీడియో నచ్చితే like and share and subscribe అయితే చేసుకోండి. కొత్త వాళ్ళ ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Bye friends.